రెండు వేల ఇరవై నాలుగులో ఈ మాల్దీవులకి సంబంధించినటువంటి మొయజ్జుతో సహా, అంటే అధ్యక్షుడితో సహా మిగతా మంత్రులు కూడా నరేంద్ర మోదీ మీద నోరు పారేసుకున్నారు. భారతదేశం మీద కూడా నోరు పారేసుకొని ఇండియా అవుట్ చైనా ఫస్ట్ అనే ఒక నినాదాన్ని తీసుకొచ్చి ఇండియాకి సంబంధించినటువంటి అందరినీ పంపించే ఏర్పాట్లు చేశారు. అలాగే ఇండియాతో ఏదైతే ప్రాజెక్టులు చేస్తున్నారో అవి కూడా ఆపే ప్రయత్నాలు చేశారు. అలాగే చైనాతో ఇక చట్టాపట్టాలు వేసుకొని తిరుగుదాం అనుకున్నారు, చైనా ఆదుకుంటుంది అనుకున్నారు. కానీ చైనాతో వీళ్ళు కలిసిన తర్వాత, చైనా యొక్క విధి విధానాలు తెలిసిన తర్వాత, చైనాకి అవసరం ఉంటే తప్ప అవసరం లేకపోతే ఆ దేశానికి ఎవడూ అవసరం లేదు అని తెలుసుకున్నటువంటి మొయిజ్జు మళ్ళీ భారతదేశంతో గనక సంబంధాలు నెరపకపోతే ఇక పర్యాటక రంగము అభివృద్ధి చెందదు, పర్యాటక రంగం పడిపోతే ఆర్థికంగా ఇక క్రైసిస్ వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ దేశం మళ్ళీ కింద స్థాయికి వెళ్ళిపోకుండా కాపాడాలంటే మళ్ళీ నరేంద్ర మోదీ భారతదేశమే అని తెలుసుకున్నటువంటి ఈ మొయిజ్జు వెంటనే భారతదేశ ఎంబసీతో, అంటే దౌత్య కార్యాలకు సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడి మన దేశంలో పర్యటించి నరేంద్ర మోదీ గారిని మొక్కి మీరు మా దేశం రావాలని చెప్పడం జరిగింది. ఈరోజు అంటే ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖున అక్కడ స్వతంత్ర దినోత్సవం అయితే జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా నరేంద్ర మోదీని అయితే ఆహ్వానించడం జరిగింది. ఆయన నిన్న బ్రిటన్ నుంచి మాల్దీవులు వెళ్ళారు కదా, మాల్దీవులు వెళ్ళిన తర్వాత ఆయన్ని ఎవరెవరైతే ఆ రోజు విమర్శించారో అందరూ కూడా వచ్చి ఆయనకి ప్రణమిల్లి మరీ ఆహ్వానించారు నరేంద్ర మోదీ గారిని. అంటే ముయిజ్జు దేశాధ్యక్షుడు, అలాగే ఆర్థిక మంత్రి, రక్షణ మంత్రి, అలాగే విదేశాంగ శాఖ, హోంమంత్రి, వీళ్ళందరూ వెళ్ళి మరీ నరేంద్ర మోదీ గారిని ఆయన ఫ్లైట్ వద్దకు వెళ్ళి మరీ ప్రోటోకాల్ని అధిగమించి మరీ వెళ్ళి వీళ్ళైతే అక్కడ ఆయన ఆహ్వానించడం జరిగింది. మామూలుగా అయితే అధ్యక్షుడు అవసరం లేదు, మంత్రులు పంపించేసి వీళ్ళు ఆహ్వానం పలుకుతారు. కాకపోతే ఈ మధ్య చాలా దేశాలకి నరేంద్ర మోదీ గారు వెళ్తే ఆయనకి స్వయంగా వెళ్ళి ఆహ్వానం పలుకుతున్నారు చాలా మంది ప్రధానులు. ఇప్పుడు మొయిజ్జు కూడా అతీతుడేం కాదు. కాబట్టి పక్క దేశాలతో మనమెంత సఖ్యతగా ఉంటామో వాళ్ళకి కూడా మన దేశంతో సఖ్యతగా ఉంటేనే భవిష్యత్తు, లేదనుకుంటే అది ఏదో ఒకరోజు గంగలో కలిసిపోయే అవకాశం ఉంటుంది. ఈరోజు బంగ్లాదేశ్కి ఆ తత్వం బోధపడింది, కానీ కొంతమంది ఇంకా ఏదో అనవసరంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. కానీ బంగ్లాదేశ్ ఎవరైతే యూనస్ ఉన్నాడో యూనస్కి అర్థమైపోయింది, పాకిస్తాన్తో చట్టపట్టాలు వేస్తున్నాం కానీ ఏదో ఒకరోజు ఈ దేశం ఆర్థికంగా చితికిపోయే పరిస్థితి వస్తుంది, ఈలోగే మనం ఈ పదవిని వదిలేసి మంచిగా ఆ శాంతి బహుమతి ఏదుందో దాన్ని పట్టుకొని వేలాడితే సరిపోద్దని మొన్న మహమ్మద్ యూనస్కి అయితే అర్థమైంది.